N B K one zero నైన్కు సంబంధించి కొత్త షెడ్యూల్ అయితే షురూ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించి ఒక ఫోటో కూడా ఇంటర్నెట్లో హ- హల్చల్ చేస్తూ ఉందన్నమాట. అదేంటంటే ఎలక్షన్ వరకు ఈ మూవీకి సంబంధించిన షెడ్యూల్స్ అయితే ప్లాన్ చేయరని అయితే ఇంతకుముందు మనం విన్నాం. కాకపోతే ప్రజెంట్ షెడ్యూల్ అయితే రన్ అవుతూ ఉంది హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో. నైట్ షూట్స్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ మూవీ మ్యాక్సిమం నైట్ షూటే జరుపు జరుగు జరుపుతూ ఉన్నారు మొదటి నుంచి. సో మరి ఈసారి సంథింగ్ డిఫరెంట్గా బాలయ్యబాబు గారి మూవీ ఖచ్చితంగా ఉంటుందనిపిస్తూ ఉంది. సో రీసెంట్గా గ్లిమ్స్ చూసాక కూడా అదే ఫీల్ కలిగింది మనకు. సో ఈసారి నైట్ షూట్ పొలంలో చేస్తూ ఉన్నారు. మరి అది ఏ కైండ్ ఆఫ్ సీన్స్ అనేది కొంచెం మూవీ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. సో మొత్తానికైతే డార్క్ షేడ్లో ఉంటుంది ఈ మూవీ మొత్తం అనిపిస్తూ ఉంది నాకైతే. సో సంథింగ్ డిఫరెంట్. ఇప్పటివరకు మనం బాలయ్యబాబు గారి మూవీలో నైట్ నైట్ టైం షూట్ చేసినటువంటి చిత్రాలు చాలా తక్కువ, అంటే ఎక్కువ శాతం. సో ఈ movie maximum seventy to eighty percent ఇప్పటివరకు మనం వింటున్నాం నైట్ షూటే. సో చూడాలి మరి ఏ విధంగా మనకు ఈ మూవీ డిజైన్ చేశారు బాబీ గారు అనేది.